తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ పాపుల్లోకెల్లా ఘోర పాపి ఎవరో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికి మనం ప్రయత్నించాను. చూడండి, దేవుని లేఖనం చెప్తున్న మాట రోమపత్రిక మూడు ఇరవై మూడులో చెప్తున్న మాట ఏంటంటే, మొదటి మాటగా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు అందరూ? అందరూ పాపం చేశారు ఆదామును బట్టి. ఏమండి? సో అందుకే అదే రోమపత్రిక మూడు తొమ్మిదిలో కూడా ఏమంటాడంటే, అందరూ పాపం చేస్తారు కనుక నీతిమంతుడు ఒక్కడునూ లేడు అని అంటాడు. ఇదే రోమ పుస్తకము ఆరు ఇరవై మూడులో ఏమంటున్నాడంటే, అందరూ పాపం చేశారు కనుక ఆ పాపం అంతటికి జీతం ఉంది, ఆ జీతమే మరణము అంటున్నాడు రోమ ఆరు ఇరవై మూడులో మొదటి మాట. ఇక రెండవ మాట అయితే, దేవుని బిడ్డలారా, అపోస్తలుడు పౌలు గారు మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో నేను పాపుల్లోకెల్లా ప్రధాన పాపిని అంటున్నాడు. ఆయన కృపచేత నేను కనికరింపబడ్డానన్నట్లుగా ఆ భాగంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఈ పౌలు గారు ఎవరంట? పాపులలోకెల్లా ప్రధాన పాపి అట, ప్రధానుడను, మొదటివాడను అంటున్నాడు. రెండో మాట. ఇక మూడో మాట చూస్తే ప్రియ దేవుని పిల్లలరా, క్రీస్తు ప్రభుల వారి భూలోకానికి వచ్చి ఏమన్నారంటే, పాపలోకంలో పాపులైన వారి మధ్యన జీవిస్తూ ఆ ప్రజలను అడుగుతున్నాడు ఒక ప్రశ్న, నాయందు పాపముందని మీరు ఎవరు స్థాపించగలరు అని అడిగాడు. అది యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరు వచ్చింది. అంటే ఆయన పాపం లేనివాడిగా పరిశుద్ధాత్మలో పుట్టినటువంటి వాడు అన్న సంగతి మనకు తెలుసు. ఏమండి, ఆయన గురించి చెప్పబడుతున్న లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, హెబ్రీ పత్రిక నాలుగు పదిహేనులో మన ప్రధాన యాజకుడు ఏ పాపము చేయలేదు అని చెప్పబడుతుంది. ఆయన ఏ పాపం లేనటువంటి వాడు అని చెప్పబడుతుంది. యోహాను గారు కూడా ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసు ప్రభుని గురించి చెప్ప పలికారు యా యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదిలో. ఇక రెండో మాటకు చూస్తే ఇదే హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరులో ఆయన పవిత్రుడు, మరి నిష్కల్మషుడు, ఆయన పరిశుద్ధుడు అనని ఆయన గుణలక్షణాల గురించి చెప్పబడింది హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరు వచనంలో. ఇక శిష్యుడైనటువంటి పేతురు గారు చెప్పిన మాట ఏంటి అంటే, రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, మొదటి పేతురు పత్రిక రెండు ఇరవై రెండు, ఆయన ఏ పాపము చేయలేదు అని చెప్ప.
సో ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు మూడు మాటలు మనం మాట్లాడుకున్నాం. అందరూ పాపులేని చెప్పబడింది, దానికి జీతమని విన్నాం. పాపుల గల ప్రధాన పాపిని పౌలు గారు చెప్పిన మాట విన్నాం. ఏమండి, నాలో పాపం ఉందని స్థాపి మరి నా యందు పాపం ఉందని ఎవరు చెప్పగలడని యేసు ప్రభు సవాలు విసిరి ఆయనటువంటి ఫాలోవర్స్ అనేటువంటి వారు ఈయన పాపం లేనివాడు అని చెప్పగా మనం విన్నాం. ఆ యేసు ప్రభుల వారి సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆ కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆ సర్వ మానవుల విమోచనార్థమై తన ప్రాణాన్ని అర్పించినట్లుగా, తద్వారా సర్వ పాపులు విమోచింపబడినట్లుగా, రక్షణ పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడికి అంతా ఓకేనండి, చక్కగా వివరించారు. సో ఇంతకీ మీరు ఎన్నుకున్నటువంటి అసలు ఇప్పుడు పాపుల్లోకెల్లా ఘోర పాపి అంటే ఎవరండి? అసలు విషయం చెప్పండి బాబు అన్నట్టు ఉంది కదా. అవును, అసలు విషయంలోకి నేను వస్తున్నా. చూడండి, ఈ మాటను ఇప్పుడు చదువుకొని మరి వివరంలోకి వెళ్ళటానికి ప్రయత్నించారు. మొదటి యోహాను రాసిన పత్రిక ఏమండి, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు నేను చదువుతున్నానండి, లేక ఎనిమిది పది వచనాలు చదువుతానండి, గమనించండి. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం పదో వచనం చదువుతానండి. మనము పాపం లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మొదటి మాట. రెండో మాట, మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్తున్న మాట దేవుని వాక్యమేమో మనం ముందుగా మనం మాట్లాడుకున్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే దేవుని వాక్యమేమో అందరూ పాపం చేసి పాపులయ్యారు. సో అందరూ పాపులే అని దేవుడు తన గ్రంథంలో పరిశుద్ధాత్మ చేత వ్రాయించితే, ఇక్కడ చివరి భాగానికి వచ్చేటప్పటికి ఇక్కడ పలుకుతున్న మాట ఏంటంటే పాపము లేని వారమని చెప్పుకునే ఎడల. అంటే కొందరు ఏం చేస్తారు, మేము మాలో ఏ పాపం లేదు, మేము చిన్నప్పటి నుండి ఏమీ చేయలేదు, మేము చాలా మంచోళ్ళమి అని అని వారికి వారే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నట్లుగా ఈ మాట మనకు కనబడుతుంది. సో ప్రియమైన దేవుని పిల్లలరా, అలా చెప్పేటటువంటి వారు పాపం లేని వారని చెప్పుకునేటటువంటి వారు వారిని వారే మోసం చేసుకుంటారట. ఎందుకు వారిని వారే మోసం చేసుకుంటారు అనంటే సత్యం వారిలో లేదు కనుక. సత్యము లేనప్పుడు వారిని వారే మోసగించుకుంటారు. సత్యము లేనప్పుడు నేను ఏ తప్పు చేయలేదు, నాలో ఏ పాపం లేదు అని చెప్పుకుంటారు అంట.
అంటే ముందు చెప్పబడిన రోమపత్రిక మూడు ఇరవై మూడుకి ఇది రివర్స్ గా కనపడుతుందా లేదా? అందరూ పాపం చేస్తారంటే మాలో పాపం లే పాపం లేని వారమని, మేము పాపం లేని వారమని చెప్పుకుంటున్నారంట. అంటే దాని అర్థము వారిలో సత్యము లేదు. సత్యం అనగా క్రీస్తు ప్రభులు వారు లేరు, వారిలో యథార్థత లేదు, ఉన్నది ఉన్నట్లు చెప్పే తత్వం వీరిలో కనబడట్లేదు అనని ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. పదవచనం, మనము పాపము చేయలేదని చెప్పుకునే నెల ఒకటేమో లేనివారని, రెండో మాటేమో పాపం చేయలేదని. ఏమంటే పాపం చేయనటువంటి వారు, పాపం లేనటువంటి వారు ఎవరున్నారండి అసలు భూలోకంలో? ఒక్క యేసు ప్రభు తప్ప ఎవరు లేరుగా. అందరూ చేశారని బైబిల్ చెప్తుంది. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే పాపము చేయలేదట, పాపం చేయలేదట. పాపానికి అబ్రివేషన్ అంటే ప్రియ దేవుని బిడ్డలారా చాలా ఉండే, ఆజ్ఞాతిక్రమం అని, మేలు చేయనెరిగి మేలు చేయకపోవటం అని. సో మేలు చేయనెరిగి అలా చేయకపోవటం పాపం కూడా అంటుంటే మేము ఏ పాపం చేయలేదు అని చెప్పుకుంటారట. చెప్పేటటువంటి వారు వారు చెప్పుకోవటం కనుక చెప్పేదే అబద్ధం. దేవుని ఆజ్ఞను మీరుతూ ఉన్నారు. దేవుడు దేవుడేం పాపులు అంటే మేము పాపం చేయలేదు, మేము పాపులము కాము అంటున్నారు. అలా అనేటటువంటి వారిలో వారిని వారిని మోసం చేసుకుంటున్నారంట. అలా అనేటటువంటి వారిలో సత్యము లేదట. అలా అనేటటువంటి వారిలో ప్రియ దేవుని పిల్లలారా దేవునిని అబద్ధికునిగా చేస్తున్నారట. అందుకే వారిలో వాక్యము లేదు. అంటే దేవుని అబద్ధికునిగా చేస్తున్నారు, దేవుని అర్థం అబద్ధికుని చేసేస్తున్నారట. ఎలా కుదురుద్ది? దేవుని అబద్ధికుని చేస్తే ఎలా కుదురుద్ది? కనుక ప్రియమైన దేవుని పిల్లలరా ఆలోచించండి. ఈ ప్రకారంగా నేను పాపం లేనివారమని, నేను పాపం చేయలేదని ఎవరైతే చెప్తున్నారో ఆ వ్యక్తే పాపులలోకెల్లా ఘోర పాపి అనే సంగతిని మర్చిపోకూడదు. ఏమండి, ఎవరి వ్యక్తి ఘోరపాపి ఎవరు మనకు అర్థమైందా? పాపుల్లోకెల్లా ఘోరపాపి దేవుణ్ణి అబద్ధికుని చేస్తున్నారు. వాళ్ళు సత్యం ఉండదు, వాళ్ళ వాక్యం ఉండదు, కానీ వాళ్ళు అసత్యంలో ఉండి ఏమండి సత్య సంబంధులైన వారిని అబద్ధికునిగా మార్చేసేటటువంటి వారే పాపుల్లోకెల్లా ఘోరపాపి అని గ్రహించాలి. సోదరుడా సహోదరి, ఈరోజు ఎంత ఘోరపాపినైనా దేవుడు క్షమిస్తాడు, కానీ వేషధారణ మాత్రం దేవుడు క్షమించిన సంగతి మనకు బాగా తెలుసు. అలా కాదనుకొని నేను ఏ పాపం చేయలేదు, అన్ని విషయాల్లో మంచిగానే బ్రతుకుతున్నాను, ఎవరిని మోసం చేయట్లేదు, అబద్ధం ఆడట్లేదు, దొంగతనం చేయట్లేదు, అన్నీ నేను బాగానే ఉన్నాను, బెబ్బెబ్బె నేను అలాంటి వాటిని చేయను అన్నట్టుగా నువ్వు అనుకుంటే నువ్వు నీకు నువ్వుగా నువ్వు సర్టిఫికెట్ ఇచ్చుకుంటే కుదరదు. నిన్ను చూసినటువంటి వారు ఈ వ్యక్తి మంచోడు అని చెప్పాలి. ఒకవేళ మనిషిని గురించి మనిషినిచ్చే సాక్ష్యం కూడా ఎప్పుడైనా సరే తారుమారైపోద్ది, కానీ అది కరెక్ట్ కొన్ని కావు. కానీ కానీ ఇక్కడ చెప్తున్న మాట, బైబిల్ గ్రంథాన్ని నువ్వు తిరస్కరిస్తున్నావు, దేవుని అబద్ధికుని చేస్తున్నావు. దేవుడేమో పాపులు అని ఉంటే మేము కాము అంటున్నావు.
అంటే ఎంత ఘోరమైనటువంటి మాట అండి అది. అందుకే అలాంటి వారు ఘోర పాపులు. కనుక నేనే తప్పిదము చేయట్లేదు, ఇలా చేయట్లేదు, ఏ పాపం చేయలేదు పుట్టినప్పటి నుండి, నేను మహాపరిశుద్ధుని భక్తుణ్ణి అనుకుంటున్నావా? అంటే దేవుడు మరి మానవుల అబద్ధం చెప్పాడా అన్నట్టుగా నువ్వు పలుకుతున్నావు. అందుకే నిన్ను ఘోరపాపి అంటుంది బైబిల్. కనుక అలా అనాలోచిత మాటలు విడిచిపెట్టు. ఒకవేళ ఇంకా నీకు అవకాశం కూడా ఉంది. ఎంత ఘోరపాపని చెప్పాను కదా, ఆ క్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే ఆయన మాటలు వింటే ధన్యుడు అయ్యేట అవకాశం ఉంటుందని, రక్షణ పొందే అవకాశం వేషధారితో అయితే ఉండదు. కనుక ఈ మాటలు విన్న సోదరి సోదరుడా, ఘోరపాప అంటే ఎవరో తెలిసింది. ఆ ఘోరపాపిగా లేకపోతే పాపం చేస్తూ ఉన్నట్లుగా, లేకపోతే పాపం చేసి కూడా కప్పుపుచ్చుకొని నాకే ఏది చేయట్లేదులే అనేటువంటి విధానంలో కానీ ఉండినట్లయితే ఇవన్నీ ప్రమాద స్థితి. ఏమండి, ఇట్టి స్థితిలో కానీ ఉంటే ఈ మాటలు విన్న తదుపరైనా సరే పాపులకెళ్ళ ప్రధాన పాపి అయిన పౌలు గారు ఆ క్రీస్తును సొంత రక్షణగా అంగీకరించి ఆయన కొరకు హతసాక్షి అయినట్లుగా అనేక జీవితాలకు మాదిరికరంగా అనేక మంది జీవిత రక్షణకు మళ్లించిన వ్యక్తిగా పౌలు గారు కనబడతారు. అంటే పాపులకెళ్ళ ప్రధాన పాపిని రక్షించినటువంటి క్రీస్తు ఇంకొకవేళ రక్షణ పొందకపోతే మరొకసారి రెండో పర్యాయం చెప్తున్నా, తప్పనిసరిగా ఆయన చెంతకురా. ఆ క్రీస్తు నామమును తప్ప భూలోకంలో ఏ నామమును ఎక్కడ కూడా రక్షణ లేదు మనిషి. ఈ మాటను బట్టి నేను పొడిగించడానికి ఇష్టపడతలేదు, కానీ ఈ మాటను బట్టి ఆలోచించు. క్రీస్తు ప్రభు సొంత రక్షణ అంగీకరించి నేను ఘోర పాపిననే సంగతిని కళ్ళు తెరవని రీతిలోగా నేను ఉంటే, అటువంటి విధానంలో లేనట్టు ఆలోచనతో నీవు ఉంటే సోదరుడా, నువ్వు పలుకుతున్న మాట దేవుని అబద్ధికుని చేస్తున్నావు కనుక అట్టి ఘోరమైనటువంటి పాపాన్ని విడుదల పొందటానికి దేవుడు ఈ మాట నీకు పలికిస్తున్నాడని చూసుకుని అటువంటి మాటలు పలకకుండా నీ తప్పిదమేంటో గుర్తెరిగి ఆ క్రీస్తు ప్రభు కృపచేత రక్షణ పొందుకొని ధన్యుడు కాగలవని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్న పరమ తండ్రి మీకు వందనాలు. వినిన మాటలు బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి. మా స్థితిగతులు గుర్తించటానికి సహాయం చేయండి. కానీ మిమ్మల్ని అబద్ధికునుగా చేసేటటువంటి మాటలు మాట్లాడకుండా, నాయనా మేమే అబద్ధికులమే, మేమే పాపులమని గుర్తెరిగి రక్షణ పొందుకున్న ఆసక్తి విని బిడ్డలో కలుగు చేయమని, అనాలోచిత ఆలోచన విడనాడుకొని మీ కుమారు క్రీస్తు సొంత రక్షణ అంగీకరించి కృపనిమ్మని, వినిన బిడ్డలు మమ్మల్ని అందరినీ బలపరిచి రేపు కలుసుకోవటం అంగీకరిస్తే కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.